మాది చెనిక్కాయల మిషన్, శ్రీ లక్ష్మీ నరసింహ గ్రౌండ్నట్ ట్రేడర్స్, కదిరి, కుమ్మరవాండ్లపల్లి. మాది ఈ మాకు బ్యాంక్ వాళ్ళు, ఏపీజీబీ వాళ్ళు,
ఇప్పుడు చెప్పు ధైర్యంగా.
ఏపీజీబీ వాళ్ళు, APFM, PMFFE, PMFFE, AP food process
PMFME, PMFME, AP food processing society వారు అని చెప్పి, PMFME అని చెప్పద్దు, food processing society.
Food process society వారు మాకు సహకరించారు. మా మిషన్కు అన్నీ బాగా సహకరించారు. మాకు ఇబ్బంది లేకుండా మా బ్యాంక్ వారు సహకరించినారు. మాకు ఈ లోన్కు సహకరించిన వారు హేమలత మేడం గారు, మా సారు చంద్రశేఖర్ సారు, DHO మాకు అన్ని విధాలా సహకరించారు.
DHO.
ఇవి మాకు మిషన్లో
లోన్ అమౌంట్ ఎంత తీసుకున్నారు? సబ్సిడీ అమౌంట్ ఎంత?
మాకు 40 లక్షలు లోన్ ఇచ్చారు. 10 లక్షలు సబ్సిడీ వస్తుంది.
వర్కింగ్ క్యాపిటల్ తీసుకున్నారా?
మేడం,
వర్కింగ్ క్యాపిటల్ తీసుకున్నారా?
వర్కింగ్ క్యాపిటల్ లేదు. బాగా బాగా జరగాలని మేము ఆశిస్తున్నాము.
గట్టి.
ఓకే. ఫుడ్ ప్రాసెస్ వారు, బ్యాంక్ వారు ఇరువురు మాకు సహకరించారు. మాకు 40 లక్షలు లోన్ ఇచ్చారు. 10 లక్షలు మాకు సబ్సిడీ పోయింది. పోయినందుకు మాకు ప్రత్యేకంగా ఫుడ్ ప్రాసెస్ వారికి మరియు బ్యాంకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
బ్యాంక్ వాళ్ళు ఎంతవరకు సహకరించారు మిమ్మల్ని?
మాకు బ్యాంకు వారు బాగా సహకరించారండి.
ఎంత అమౌంట్ ఎంత?
40 లక్షలు ఇచ్చారండి.
దాంట్లో సబ్సిడీ ఎంత పోతుంది?
10 లక్షలు పోతుందండి.
దీంట్లో అనుభవం ఎట్లా?
అనుభవము మేము ఇదే చెనిక్కాయలు మిషన్ బిగించుకోవాలని ఇచ్చారండి మాకు.
అచ్చా, ఇట్లా వీళ్ళు ఈ బ్యాంక్ వాళ్ళు నీకు సబ్సిడీ లోన్ ఇస్తారనే విషయం ఎట్లా తెలుసు నీకు?
మాకు ఫుడ్ ప్రాసెస్ వారు మేము పోయి ఉంటే వాళ్ళు వస్తుందండి.
ఎవరి ద్వారా పోయినా?
మేడం హేమలత మేడం గారి ద్వారా పోయామండి.
హేమలత మేడం బాగా సహకరించిందే?
మా సహకరించింది సార్.
సహకరించింది. హేమలత మేడం సహకారంతోనే లోన్ వచ్చింది.
ఓకే ఓకే సార్.
అచ్చా, బ్యాంక్ వాళ్ళ సహకారంతో, సారీ, బ్యాంక్ వాళ్ళ సహకారం.
మా ఓకేనండి.
అచ్చా.
మా చంద్రశేఖర్ సార్, డిటి సార్ కూడా మాకు సహకరించారండి.
సహకరించారు. ఇది బాగా నడుపుకుంటాం.
నడుపుకోవాలని ఉన్నాము, బాగా నడుపుకోవాలని, మంచిగా మాకు మంచి జరగాలని కోరుకుంటున్నాం.
నీ అనుభవం ఎన్నాళ్ళ నుంచి ఉందబ్బా నీ అనుభవము?
మేము అన్న ఒక 10 ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నామండి.
అచ్చలే.
ఓకే.